Hi, welcome back to another long video. ఇవాళ ఈ లాంగ్ వీడియోలో ఏంటి అంటే బీరకాయ తొక్కలతో పచ్చడి ఎలా చేయాలనేది చూపిస్తానండి. యాక్చువల్గా ఇప్పటి వరకు ఏంటి అంటే మనం బీరకాయలు వండేసుకుంటాం, తొక్కలు అనేవి పాడేస్తూ ఉంటాం కదా. మ్యాక్సిమం ఇవి అందరికీ తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు కదండి తొక్కలతో పచ్చడి అనేది. తెలియని వాళ్ళ కోసమే, తెలిసిన వాళ్ళ కోసమైతే నేను చెప్పక్కర్లేదు. అండ్ ఇప్పుడు ఏంటంటే బీరకాయలు మనం వండేసుకుంటాం కదా, ఆ తర్వాత తొక్కల్ని పడేయకుండా పచ్చడి ఎలా చేసుకోవాలనేది నేను ఇప్పుడు చూపిస్తాను. అండ్ బీరకాయ తొక్కలతో దోశలు కూడా వేసుకోవచ్చండి, సేమ్ పెసరట్లా వస్తుంది టేస్ట్ అయితే. ఇది నేను నెక్స్ట్ టైం వీడియోలో అది ప్రిపేర్ చేసి పెడతాను. ఇప్పుడైతే ఓన్లీ ప్రజెంట్ పచ్చడే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే బీరకాయ తొక్కల్ని బాగా క్లీన్ చేసుకోవాలండి. వాటిపైన పీచ్ అది ఉంటుంది కదా, దాన్ని సపరేట్ చేసేసుకుని ఆ తర్వాత తొక్కల్ని అయితే చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని బాగా వాష్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇసుకి అది ఉంటుంది కదా పైన, సో అదైతే పోతుంది. అందు గురించి అని బాగా క్లీన్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పాన్ పెట్టుకోండి. హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకొని అందులోనే పచ్చిమిర్చి వేసుకోండి. ఒక 7 or 8 వేసుకోండి. నేను ఇక్కడ అర కేజీ బీరకాయ తొక్కలకి చెప్తున్నాను అనమాట. నేనైతే అర కేజీ బీరకాయ తొక్కలతో చేస్తున్నాను కాబట్టి చెప్పాను. ఆ తర్వాత కొంచెం అంత మినపప్పు వేసుకోండి. ఇది కొంచెం బాగా వేపుకున్న తర్వాత కొంచెం బ్రౌన్ కలర్లో వస్తాయి కదా, అప్పుడైతే తీసేయండి. ఇక్కడ పచ్చిమిర్చి ప్లేస్లో ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. ఎండుమిర్చి కూడా సేమ్ క్వాంటిటీ 7 or 8 వేసుకోండి. కారం బాగా తినే వాళ్ళైతే 7 or 8 వేయండి. తక్కువ తినే వాళ్ళైతే స్కిప్ చేసేసి కొంచెం 4-5 అలా వేసుకోండి. ఆ తర్వాత అదే పాన్లోకి ఇంకొక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకోండి. ఇది కూడా హీట్ అయిన తర్వాత ఇప్పుడైతే మనం బీరకాయ తొక్కలు ఉన్నాయి కదా, వాష్ చేసుకున్నవి, అవి అయితే వేసుకోవాలి. ఈ బీరకాయ తొక్కలు అనేవి వేసేసుకున్న తర్వాత బాగా తిప్పుకోవాలండి, ఎందుకంటే అంటుకుపోతాయి కదా, సో అందు గురించి అని చెప్పి బాగా తిప్పుకోవాలి. ఇక్కడ బీరకాయ తొక్కలతో నేను దోశ కూడా చూపిస్తా అన్నాను కదండి, అది నెక్స్ట్ వీడియోలో చేసి నేను ఖచ్చితంగా పెడతాను. టేస్ట్ కూడా ఎలా ఉందన్నది నేను చెప్తాను. అది చాలా బాగుంటుంది. మా అమ్మ చాలా బాగా వేస్తుంది అనమాట బీరకాయ తొక్కలతో దోశలాగా. ఎంత నిజంగా ఎంత టేస్టీగా ఉంటుందో. అది నెక్స్ట్ టైం ఖచ్చితంగా చేస్తాను. నాకు ఈ వీడియో పెడుతున్నప్పుడు గుర్తొచ్చింది, నాకు అసలు దోశ గుర్తులేదు, ఎప్పుడో ఒకసారి తిన్నాను, అందు గురించే చెప్తున్నాను అనమాట. ఇన్నిసార్లు నెక్స్ట్ టైం ఖచ్చితంగా చేసి పెడతాను. అండ్ ఆ తర్వాత మూత పెట్టేసుకొని కొంచెం సేపు ఉంచిన తర్వాత బాగా మగ్గిపోతుంది కదండి. మగ్గిపోతుందని తెలిసే టయానికి కొంచెం అంత చింతపండు, అలాగే కొంచెం అంత ఉప్పు, కొంచెం అంత జీలకర్ర వేసుకొని ఇది కూడా కొంచెం సేపు తిప్పుకొని ఆ తర్వాత మూత పెట్టేసుకొని మగ్గనివ్వండి బాగా. ఎంత బాగా మగ్గితే టేస్ట్ అయితే అంత బాగుంటుంది. ఎందుకంటే పచ్చి వాసన వచ్చిందనుకోండి అస్సలు తినలేమన్నమాట మనం బీరకాయ తొక్కు పచ్చడి. అండ్ అలాగే లాస్ట్లో గ్యాస్ ఆఫ్ చేసేసుకునే ముందు ఒక 3 వెల్లుల్లిపాయలు వేసుకోండి. వెల్లుల్లిపాయలు ఎందుకు అంటే ఎక్కడైనా పచ్చి వాసన అనేది ఒకవేళ తెలిస్తే కనుక ఇది అది రానివ్వకుండా చూస్తుంది, మంచి స్మెల్ అనేది వస్తుంది పచ్చడికి. అలానే వెల్లుల్లిపాయలు తినడం వల్ల చాలా మంచిదండి బాడీకి. చాలామంది వెల్లుల్లిపాయ అంటే తినరు, నాకంటే చాలా ఇష్టం వెల్లుల్లిపాయ. నేను ప్రతి పచ్చడిలోని వేస్తాను, పల్లీ చట్నీలోకి, అన్ని చట్నీల్లోకి వేస్తాను. ఇంకా పక్కనైతే బీరకాయ కోడిగుడ్డు కర్రీ వండుతున్నాను అనమాట.
ఈరోజు లంచ్లోకి ఇది ప్రిపేర్ చేస్తున్నాను. ఈ లోపు అవి అయితే చల్లారుతాయి కదండి, అందుకే కర్రీ కూడా చూస్తున్నాను అనమాట. ఇప్పుడు పచ్చడి చేసుకుని ప్రిపేర్ చేసుకున్నది అయితే చల్లారిపోయింది. ఇంక ఇప్పుడైతే మనం ఫస్ట్ వేపించుకున్న పచ్చిమిర్చి మినపప్పు అయితే మిక్సీ పడుతున్నాను. ఇది కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోండి, ఎందుకంటే మనకి రోట్లో వేసుకుని రుబ్బుకునే అంత లేదు, అలా అని అంత తక్కువ లేదు కదా, అందు గురించి అని చెప్పి నేను ఇంకా మిక్సీలోనే చిన్న మిక్సీ జార్లో అయితే వేసేస్తున్నాను, టైం వేస్ట్ ఎందుకని చెప్పేసి. ఫస్ట్ అది వేయించుకున్న తర్వాత ఆ తర్వాత బీరకాయ తొక్కులు కూడా వేసేసుకోండి. కొంచెం కచ్చబచ్చగా గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ పచ్చడి నిజంగా చెప్తున్నాను, వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ట్రస్ట్ మీ, టేస్ట్ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. అలాగే నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. కింద సబ్స్క్రైబ్ బటన్ అనేది ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.